అస్సలాము అలైకుం, నమస్కారం అండి. నేను ఈరోజు చెప్పాల్సిన టాపిక్ ఏంటంటే కోర్ట్ కేసు. అసలు కోర్ట్ కేసు ఎందుకు ఒకరి మీద ఒకరు ఎందుకు జరుగుతుంది? కోర్ట్ కేసు అంటే ఏంటిది? కోర్ట్ కేసు అనేది ఒకరి భూమిని ఒకరు అనవసరం లాక్కోవడం, అన్నదమ్ముల వివాదాలు ఏర్పడడం, అంటే నీకు నాకు ఇంత భూమి వచ్చింది, నా తాత నాకు ఇచ్చేసిపోయాడు, నాకు ఇంత కావాలి అని ఇద్దరి మీద కొట్లాడి కోర్టు కోర్టు మెట్టు ఎక్కడం. అంటే మనలో ప్రేమ లేకుండా, పెద్దోళ్ళ యొక్క సహకారం లేకపోవడం వల్ల, అంటే మంచి చెప్పేవాళ్ళు లేకపోవడం, అంటే మనకు ఆ రోజులలో పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ఇంట్లో తాత ముత్తాతలు కానీ ముసలోళ్ళు తాత వాళ్ళు మనకు చెప్పేవారు. ఏమైనా లొల్లి జరిగినా కూడా పంచాయతీ ఇంట్లో కూర్చొని మనకు మంచి చాలచేవారు. పెద్దోడు అలా చేయకు నువ్వు తమ్ముడు అని చెప్పి ఇద్దరి మధ్యలో ప్రేమ పెట్టి ఏదన్నా కూడా అక్కడనే తెగదెంపి చేసి బయటికి వెళ్ళ వెళ్ళకుండా చేసి ఇంట్లో మాట ఇంట్లోనే చేసి ఆపేవాళ్ళు. అంటే నలుగురిలో పడకుండా ఇంటి విషయాన్ని ఇంటి వరకే తెచ్చి దాన్ని తెగజేసేవాళ్ళు. అంటే ఇంటిని కోర్టు చేసుకునేవారు ఆ రోజులలో. అంటే పెద్దవాళ్ళను గౌరవించకపోవడం వల్ల, అమ్మ నాన్న వాళ్ళని ఓల్డేజ్లో వేయడం వల్ల, అంటే మనం ఉండేటువంటి సంస్కారం పెద్దవాళ్ళకు చూపించడం, పిల్లలు కూడా ఇలా తయారయ్యారండి. అంటే ముసలి వాళ్ళు నువ్వేంది నేను చెప్పేది, నా ఇష్టం, నా ఇష్టరాజ్యం చేస్తా, నా బతుకు నా ఇష్టం. అంటే భార్య మంచిది ఉంటే మంచి అండి, భార్య మంచి లేకపోవడం వల్ల, అంటే భర్త మంచి లేకపోవడం వల్ల, తను తిరిగేటువంటి సమాజం మంచి లేయడం వల్ల ఇలాంటి కోర్టు కేసుకు వెళ్ళవలసి వస్తుంది. ఇంకోటి భార్య అంటే భార్య ఏం చేస్తుంది అంటే, అంటే భార్య ఒక్కతే కాదండి, నేను ఆడవాళ్ళని కూడా అనడం లేదు, భర్త కూడా. అంటే సమాజంలో ఆడమగ యొక్క ప్రక్రియ చాలా ఉందండి. ఆస్తుల వివాదాలు కానీ, భార్యాభర్తల కేసులు కానీ, ఎటువంటి కేసులైనా కూడా మీరు భరించలేకపోండి అంటే మీలో సహనం లేక, అంటే మీరు నలుగురు బదనం మీరు అవుతారు, అది ఆలోచన మీరు చేయడం లేదండి. అయితే భార్య ఏం చేస్తుంది, ఆస్తి గురించి కొట్లాడడం, భర్త ఉండంగా ఇంకో పరాయి మనిషితోటి సంబంధాలు పెట్టుకొని వాడు తను నేర్పించడం వల్ల భార్య భర్తకి పోలీస్ మెట్ ఎక్కడం, డైవర్స్ కేసు ఎక్కడం, డైవర్స్ రాకుండా డైవర్స్ అయినా సరే భర్తని బాగా వేధించి భర్త భార్యను వేధించడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక కూర్చొని నలుగురు మధ్యలో చేయాల్సిన పని కోర్టు మట్టుకెక్కి జీవితాన్ని సగం జీవితం ఖరాబ్ చేసుకుంటున్నారు దీన్ని. అయితే ఈ కోర్టు కేసు నుంచి మనం ఎలా బయటికి పడాలో నేను ఒక యంత్రం ఇస్తానండి. దీనికి చెప్పాల్సిన రెమెడీ లేదండి. దీనికి ఒక యంత్రం ఉంటుంది. ఏ యంత్రము రావి చెట్టు కట్టాలి, అల్లా దయ వల్ల తన దగ్గరకు పెట్టుకొని నేను చెప్పినటువంటి కొన్ని ప్రక్రియలు కానీ పాటిస్తే నాకు ఫోన్ చేస్తే ఆ ప్రక్రియ చెప్తాను. ఎందుకంటే నేను చెప్పడానికి లేదు, యంత్రం ఉంది, యంత్రం కూడా మీకు డిస్ప్లే చేస్తాను. ఆ యంత్రాన్ని ఒక పచ్చని బట్టలకు కట్టి రావి చెట్టుకి అంటే సంకల్పం రాయాలి. అంటే మీరు కోర్టు కేసు మీ తరపున ఉంటే కాదండి ఇది, అంటే మీ దిక్కు మీకు అన్యాయం జరుగుతున్న ఈ యొక్క తావీజు కానీ ఈ యొక్క యంత్రం పనిచేస్తాయి. మీరు అనవసరంగా ఒకరిని వేధించాలి, పక్కన నా భూమిలో ఇంత భూమి నా భూమిలో ఒక అరగజం వచ్చేసాడు అంటే అతను నష్టం చేస్తున్నా అంటే అతను నష్టం చేసినా కూడా మీరు కోర్టు కేసు గెలవరండి. అంటే ఎవరి దగ్గర కేసుల బలం ఉందో, ఎవరైతే నిర్దోషులో, ఎవరైతే మంచిగా ఉన్నారో వాళ్ళకే కోర్టు కేసులు గెలవడానికి అర్హులు ఉన్నారండి. సరేనా? వాళ్ళ కోసం మాత్రమే ఈ యొక్క యంత్రం అనేది పనిచేస్తుంది. ఈ యంత్ర బలం మేము పెట్టి మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. దాన్ని మూడు తావీజులు తీసుకోవాలండి. ఆ తావీజు వెనకాల మీ యొక్క సంకల్పం, మీరు ఏమైతే కోట్ల మీ యొక్క మనుషులు ఏదైతే బాధ ఉందో ఆ తావీజులో రాసి ఒకటి బండ కింద పెట్టాలండి. మా పచ్చని బొట్టలకు కట్టి బండ కింద కట్టాలి. ఒకటి రావి చెట్టు కట్టాలి. ఒకటి మీ జేబులో పెట్టుకున్నట్టు ఉన్నప్పుడైతే ఆ యొక్క పాజిటివ్ అనేది మీ బాడీలోకి వచ్చేస్తుంది. అంటే అక్కడ ఉన్న వాతావరణం ఎవరైతే మీకు చెడు తెలుసుకున్నారో వాళ్ళ యొక్క మనసు మారడం, కోర్టు అనేది మీకు తీర్పు ఇవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ యంత్రాన్ని మీరు నేను డిస్ప్లే చేస్తాను, డిస్ప్లే తీసుకొని నేను చెప్పినటువంటి ప్రయోగం చేస్తే ఇన్షాల్లా మీరు ఖచ్చితంగా కోర్టు కేసు గెలుస్తారు. అస్సలాము అలైకుం, నమస్కారం.